ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా మరి కార్మిక సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్కు మరి అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చినాయి. ఈ గ్రామీణ బంద్కు అఖిలపక్ష పార్టీలు సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, తెలుగుదేశం, ఎంఎల్, ప్రజాబంధు అన్ని పార్టీలు కూడా మరి సంపూర్ణ మద్దతు ప్రకటించి ఇవాళ ఈ బంద్ నిర్వహించడం జరుగుతా ఉంది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో చాలా పెద్ద ఎత్తున సంపూర్ణంగా ఇవాళ బంద్ జరుగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. వ్యాపార వర్గాలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, హోటళ్లు అందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ ఈ బంద్ లో పాల్గొంటున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా తీవ్రంగా ఇవాళ ప్రజల మీద భారాలు పెరుగుతూ ఉన్నాయి. జిఎస్టి పేరుతోటి ప్రజల మీద భారాలు మోపి, పన్నులు మోపి నడ్డి విరుస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ చూస్తే ధరలు బీజేపీ అధికారంలో వచ్చే నాటికి ఉన్నటువంటి ధరలు ఇవాళ ధరలు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ బియ్యం గాని, పప్పు గాని, ఉప్పు గాని, చింతపండు గాని, నూనె గాని ఏది కూడా కొనే పరిస్థితి లేదు. ఒక పక్క నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, రెండో పక్క ఎవరైతే ఉద్యోగ కార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళ వేతనాలు పడిపోతా ఉన్నాయి. వేతనాలు పెంచాలని చెప్పేసి చెప్తే, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించే పరిస్థితి లేదు. కార్పొరేట్ శక్తులు అలాగే పెద్ద పెద్ద అంబానీ, అదాని ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఇవాళ ఒత్తాసు పెరుగుతూ ఉంది. వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ కార్మికులకు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఇవాళ లేబర్ కోడ్లు కనుక అమలు జరిగితే కార్మికులు సమ్మె చేసే హక్కు లేదు, జీతం పెంచమని హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. ఈ రకంగా కార్మిక హక్కుల్ని కాలరాసేదాని కోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. రెండో పక్క ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులకి, రైతులు పండించిన పంటలకి మరి గ్యారంటీస్ పద్ధతుల్లో ఇవాళ మద్దతు ధర ఇవ్వాలి, ఒక చట్టం చేయండి అంటే దాని గురించి ఆలోచించే పరిస్థితి కనబడటం లేదు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధి పనులు, ఉపాధి దొరుకుతున్న పరిస్థితి ఇవాళ కనబడట్లేదు. ఉపాధికి నిధులు కొంత కట్ చేశారు, ఉపాధిని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఈ పద్ధతుల్లో ఒక పక్క కార్మికుల్ని, రెండో పక్క రైతుల్ని, మరో పక్క వ్యవసాయ కార్మికుల్ని, మరో పక్క పేద ప్రజల్ని ఇవాళ భారాలు మోపి వాళ్ళ హక్కుల్ని కాలరాసే పరిస్థితి ప్రయత్నం చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. మరో పక్క మతోన్మాదం పేరుతో ప్రజల మధ్య మత చిచ్చు పెట్టి, కుల చిచ్చు పెట్టి ప్రజల్ని చీల్చి ఇవాళ దేశం మొత్తం కూడా చిన్నాభిన్నం చేసే పరిస్థితి కనబడతా ఉంది. అందుకోసం ఈ బీజేపీకి పాలించే అర్హత లేదు, ఈ బీజేపీని గద్దె దించాలని చెప్పేసి ఈ యొక్క సమ్మె చూపిస్తా ఉంది.